దేవరదిబ్బ గిరిజన కాలనీలో కాలుష్యంతో అల్లాడుతున్న ప్రజలను ఆదుకుంటామని, కాలనీ తరలింపుకు ప్రయత్నం చేస్తామని సోమిరెడ్డి శృతిరెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం పంచాయతీలో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ మండలాధ్యక్షులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ మునుకూరు రవికుమార్ రెడ్డి, తెలుగు యువత మండలాధ్యక్షులు ఈపూరు మునిరెడ్డి, గ్రామ సర్పంచ్ కావలి విజయకుమార్, మాజీ ఎంపీటీసీ ఎల్లసిరి కోటమ్మ తదితరులతో కలిసి శృతిరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో ఆమె ప్రతి ఇంటికి తిరుగుతూ టీడీపీ సూపర్ 6 కరపత్రాలు అందిస్తూ తిరుపతి ఎంపీ ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వరప్రసాద్ని, కూటమి సర్వేపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. అనంతరం శృతిరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పట్టపు రమేష్, టీడీపీ నాయకులు ఎల్లసిరి రాజేష్, కాంతారావు, జొన్నవాడ రమేష్, పెడకాల మస్తానయ్య, బీజేపీ, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్పందన అద్భుతంగా ఉంది. నేను ఎస్సీ ఎస్టీ కాలనీలో ప్రచారం చేస్తున్నాను. మనము ఇక్కడ పక్కనే ఏపీ జెన్కో ఉన్నందువల్ల పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంది. మన కాలనీ డెవలప్ చేసింది ఎన్టీఆర్ హయాంలోనే మనం కాలనీ స్థాపించింది. ఇక్కడ ఎంతో ఎస్సీ ఎస్సీ గిరిజనులు అంతా చూసుకుంటున్నాము. కానీ పొల్యూషన్ ఎక్కువగా ఉంది. పొల్యూషన్ ఎక్కువగా ఉండడం వల్ల మన కాంపెన్సేషన్, పొల్యూషన్ కాంపెన్సేషన్ ఇక్కడ ఉండడానికి చాలా ఇబ్బందిగా ఉంది ప్రతి ఒక్కరికి. అందుకే ఆ కాంపెన్సేషన్ వచ్చేలా చేస్తామని చెప్తున్నాను. ముందు కూడా కాంపెన్సేషన్ వస్తుంటే వైఎస్ఆర్ గవర్నమెంట్లో చాలా మంది వీళ్ళ డబ్బులు తినేశారు, వీళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. అది కాకుండా కాలనీ ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని హామీ ఇస్తున్నా. గిరిజనులను అసలుకు అతి తక్కువ విలువ ఇచ్చి వాళ్లకు ఇక్కడ బేసిక్ లైవ్లీహుడ్ వాళ్ళు బ్రతకడానికే చాలా ఇబ్బందిగా ఉంది. ఇంత పొల్యూషన్ మధ్యలో అసలు వాళ్ళు తాగునీటికి ఇబ్బందులు, వాళ్ళు బ్రతకడానికే ఇబ్బందిగా ఉంది. అది కాకుండా ఏ కాంపెన్సేషన్ రాలేదు, ఏ ప్యాకేజెస్ రాలేదు. దానికి ముందు మనము ఏకుల సుబ్బమ్మ అనే ఆమె గురించి విన్నాము. ఆమె కూలి పనికి పోతునే సమయంలో ఒక పాము కాటేసింది, ఆమె హఠాత్తుగా చనిపోయింది. ఆమెకు మనం చంద్రన్న బీమా ద్వారా చాలా సహాయం చేసాము, ఆమెని వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నాము. కానీ ఇప్పుడు అలాంటి ఆదుకునే పథకాలే లేవు, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో తప్పకుండా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది. ప్రతి ఒక్కరికి చంద్రన్న బీమా అందేలా ప్రయత్నం చేస్తాము. అది కాకుండా ఇక్కడ వైసీపీ ప్రభుత్వము గుంటలు చెరువులు అన్నీ కొట్టేసింది, అక్రమంగా ఆక్రమణ చేసుకున్నారు నాయకులు. అవన్నీ కూడా తవ్వుతాము, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తాము, ఈ అరాచకాల్ని ఆపేస్తాము. అది కాకుండా మన హయాంలోనే ఈ కాలనీ స్థాపించడం జరిగింది. ఈ కాలనీలో మళ్ళీ 43 ఇల్లు కట్టాము. ఎందుకంటే అవి ఎన్టీఆర్ హయాంలో కాబట్టి ఆ ఇండ్లు పాతగయ్యాయి. వాళ్ళ ప్రజల్ని మరీ చూసుకున్నాము, మరీ వాళ్ళ సమస్యల్ని మరీ తీర్చాము. 43 ఇల్లు కట్టాము, సిమెంట్ రోడ్లు వేసాము. పిడతాపూర్ నుంచి పైనాపురంకి పైప్ లైన్ వేసాము, నీళ్ళ సమస్యను తీర్చాము. ఇక్కడ స్కూల్ కట్టాము, మినరల్ వాటర్ ప్లాంట్ ఇచ్చాము. అభివృద్ధి చేసిందే టీడీపీ ప్రభుత్వం అని చెప్తున్నాను. ఇక్కడ వైసీపీ ప్రభుత్వంలో ఏది జరగలేదు, ఇది అన్యాయం. 5 ఏళ్లలో ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఏది జరగలేదు. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మరీ ఇక్కడ ఇంకా కొన్ని గుడిసెలు కనిపిస్తున్నాయి, ఇంటి సమస్యలు తీరుస్తాము. అదే విధంగా మెయిన్ ఇష్యూ ఇక్కడ కాలనీ పొల్యూషన్ వల్ల ప్రజలకు బ్రతకడానికి చాలా ఇబ్బందిగా ఉంది. సో కాలనీ షిఫ్టింగ్ ప్రయత్నం చేస్తామని హామీ ఇస్తున్నాను. నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ కూడా అందేలా చూస్తాము. గతంలో 18,500 కొంతమందికి చేరింది, కొంతమందికి ఉత్త 25,000 చేరింది. ఇప్పుడు మిగతా బాకీ ఏదుందో టోటల్ మొత్తం అందేలా చూసుకుంటామని హామీ ఇస్తున్నాము. సో ఇక్కడ చూస్తుంటే, ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే క్లియర్లీ అభివృద్ధి జరిగింది తెలుగుదేశం హయాంలోనే. మీ అందరికీ తెలుసు ఏ పార్టీ మిమ్మల్ని చూసుకుంటుందో, ఎక్కడ అభివృద్ధి జరుగుతుందో. తప్పకుండా మీరు అందరూ సైకిల్ గుర్తుకే ఓటేస్తారు అని కోరుకుంటున్నాను. మామయ్య గారిని మళ్ళీ మీ మంత్రిగా సర్వేపల్లికి ఆహ్వానిస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా వరప్రసాద్ గారికి మీరు ఎంపీ ఓటేయమని, కమలం గుర్తుకి ఓటేయమని కోరుకుంటున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.